ఇరికడ బండారు పట్టిండు, పిరికడు ఉబ్బీలు పట్టిండు. లోకాల శంకరుడు పుట్టు పుట్టు అని బావి మీద కొట్టంగానే అక్కడ మాయమై దేవుడు మాత్రమే గుడి కాడ కొట్టి గుడి మీద మాత్రం ఏనాడు బండారు కొడుతున్నాడో బాయిల నీళ్లు మాత్రం అనగా ఒక్క సుమా సునామచ్చిన విధంగా గిరా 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 తిరుగుతుంది బావి. బావి లోపల నీళ్లు గిర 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 ఏనాడు తిరుగుతున్నాయో గిర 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 తిరిగంగా బావి లోపల తిరిగిన అల లోపల పిలగాడు మాత్రం లోపటికి పోతాండే అవ్వా. బావి అలల గిరగిర తిరిగంగా నడవకెళ్ళి పిలగాడు మాత్రం అనగా ఆ సుడిగుండం చుడుతుంటే సుడిలకెళ్ళి నీళ్ళ లోపలి పోతుంటే ఆ బావి కింద ఉన్నది నాగలోకము. నాగలోకానికి మేళ్ళ మంది నాగకన్య కళ్ళ చూసరా. నీలకన్య బాలకన్య అనసూర్య కన్య అందమైన కన్యలు, అందరికంటే చిన్నది నాగకన్య. నాగకన్య నెత్తి మీద ఉంటది నాగమాణిక్యము. బుస్సు అని పన్నెండు పడిగలు ఒక్కడి వేసుకొని నాగకన్యకు ఎప్పుడు దీవెన పెట్టిండో అటువంటి వచ్చేటి పిలగానికి అడ్డము. ఆగో నాగకన్య మాత్రం అనగా పన్నెండు శిరములు ఒక్కడి వేసుకొని బుస్సు అని పడిగలు లేబెట్టుకొని నాగన్నో నాగప్పో నాగరాజా నాగుల్లా పుట్టగల్లి నాగరాజా
ఆ ఆ ఆ నాగరాజా నాగపో నాగరాజా నాగమయ్య పుట్టలోని నాగరాజా
నాగన్నో నాగుల్లా పుట్టగల్లి నాగరాజా నాగుల్లా పుట్టగల్లి నాగరాజా నడిచిరారా కన్న తల్లి నాగరాజా నాగుల్లా పుట్టగల్లి నాగరాజా నడిచిరారా కన్న తల్లి నాగరాజా. ఓరి నిండు పున్నమి నాడు నాగరాజా పండు వెన్నెలగా
నాగరాజా నెలగస నాగరాజా
నిండు పున్నమి నాడు పండు వెన్నెల కాసింది. ముజు ముజు రేపల్లె ముక్కుల్ల గణమాయ పక్క పక్క రేపల్లె పక్కల గణమాయ. రాజుగారి ఇంటనిక రాస కచేరి కింద మనిషి పండుకున్న నాగరాజ లెమ్మాని దీవెన పెట్టంగానే మొయ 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 మోతలు పెట్టుకుంటా నాగ సర్పము నాగమాణిక్యమైనటువంటి నాగకన్యలేసి ఓరి బాలుని బెడిగత్తారా ప్రియ బాలుని బెడిగత్తారా సుడిలకెళ్ళి వచ్చే బాలుని మాత్రం అనగా పడిగ మీద కూర్చుండబెట్టుకొని అదే పొత్తి పిలగల్లని మాత్రం అనగా పొత్తి పిలగాన్ని వచ్చేటి అటువంటి తల మీద వండబెట్టుకొని పిలగాన్ని తల మీద కూకుండా పెట్టుకొని ఆగో నాగలోకము తీసుకొచ్చింది ఓ తల్లులారా.
నాగలోకం బాలు ఏరుకున్న తర్వాత ఈ పాప ముండలకేమెరక ఆగో పిలగాన్నైతే బాయిల వారేసిండ్రు. ఆగో దబ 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 ఇంటి గురికొచ్చిండ్రు. కళ్ళ గంతలున్నాయి, రక్తపు మడుగులల్లా అడవిల్ల బొరలాడుతున్నది. ఆగో పాపకారి ముండలు మాటలు కలిసిన మచ్చట్లు, చేతులు కలిసిన చప్పట్లయినాయి. వాళ్ళవ్వ కడుపులు కాల మాణిక్య ప్రభ ఆగో చంద్రప్రభ ఏడుగురు మంత్రసాన్లు దబదబ ఊరికచ్చిరేవా.
ఇప్పే
రెండు పుత్రాయిల తీసుకొచ్చి ఆ పొక్క పుత్రాయిని తీసుకొచ్చి తల్లి పక్కన వండేసిరో.
బయటికి
ఏ ఇద్దరక్క ఎల్లలేవా. ఇచ్చా చెల్లిగా రౌతుగా ఇచ్చా.
ఏడిసినా
ఆ కన్న తల్లి ఎడంత్రాల బలములోన
ఇంత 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 రక్తం
చూసిన
ముక్కాన మూడు గడియలు గడిసిపోయింది.
ఆగు ఆగు చెల్లె చెల్లె ఆషో చెల్లె దీని అవ్వ కడుపు కాల కదనే.
ఇట్రా ఇట్రా దీని మీద మన్ను, దీని మీద దుమ్ము. అబ్బా అబ్బా ఇంత అధ్వానం ఉంటుందా అను.
అవా చూడురి లోకమా ప్రపంచం మీద
ఇగో కాళ్ళు లేనోళ్ళు పుట్టంగా చూసినాం, కళ్ళు లేనోళ్ళు పుట్టంగా చూసినాం, చేతులు లేనోళ్ళు పుట్టంగా చూసినాం, నోరు అంకర లేనోళ్ళు పుట్టంగా చూసినాం, ఆ రెండు కాళ్ళు రెండు చేతులు లేనోళ్ళు.
చూసినాం. ఇగో గ్రహణం పడితే గ్రహణం పడితే ఏళ్ళు గిట్ల మొండిపోయి మొండిపోయి పుట్టిన వాళ్ళు కూడా చూసినాం.
కానీ ఈ రాళ్ళ రాళ్ళగన్నా రండని చూసినాం, రాళ్ళగన్నా రండని చూసినాం.
ఏంది రాళ్ళగన్న రండని ఎవరన్నా చూసిర్రా లోకం మీద? రాళ్ళగంటారా?
ఓ
ఇయ్యా ఏమిటమ్మా అక్కలాలా అక్కలాలా,
దీని అవ్వ కడుపు కాల.
ఏమిటమ్మా అక్కలారా
అక్క అనకే
ఏమిటమ్మా అక్కలాలా అక్కలాలా,
ఏమిటమ్మా అక్కలారా అక్కలారా,
మమ్మల్ని అక్క అనకే.
నా గర్భవాసమందు అక్కలాలో
అయ్యో నా గర్భవాసం అందే అక్కలారా,
కన్న కొడుకు పుట్టినాడా అక్కలాలా.
ఇది
అయ్యో నాకు కొడుకు పుట్టినాడా అక్కలారా.
అక్కయ్యా నాకు కన్న కొడుకు పుట్టిండు, నా కొడుకేడక్క?
నీకా నీకా పుట్టిండు, నీకు పుట్టిండు, కొడుకు పుట్టిండు బాబా. కొడుకట పుట్టిండా చెప్పు, కుర్తాడు అయితే ఏంది
పుడితే ఏడున్నాడు మరి? పుట్టిడు పుట్టిడు అంటాను.
ఏడ పుట్టిండు? అయ్యో ఏ నేను చెప్పు అని పిలిచినావు, గింత అంత అంటూరికి వస్తాను, సరిత మెడతాను ఎందుకో సరిత
అక్క
నిన్ను నిన్ను అడిగినావా?
మెడతాను, నీ జోలికి వచ్చినావా నీ అర్థకు వచ్చినావా?
అక్క నా కొడుకేడ?
అయితే ఇగో కొడుకు కొడుకు అంటాను శైలే అయితే అతి అక్క అయితే అయితే
ఏమైంది?
నా చెల్లో నా చెల్లె మాకు సంతానం కాకుండా మా చెల్లెకి అయిందని ఆశపడ్డం కాదు చెల్లో. నా చెల్లో ఓ నా అవ్వలారా, మా చెల్లె రాళ్ళగా అన్నది కాదు అవ్వలారో, నా అవ్వలారో.
మా చెల్లె రౌతులుగా అన్నదాన్ని మీరు కోపానికి రాకుండి అవ్వలారో. ఎవరు? అయ్యో ఇక నేను సార్లు చెప్పు అని పిలిచి ఉరికొచ్చి మంచిగా దుడ్డు నాది అని తట్టున్నావు. ఎవరు? గా అప్పుడు మీ అత్త ఏంది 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 ఓ గోడకు వాళ్ళు మీరు మాట్లాడతారే చూస్తాం. ఏంది ఏమంటారు? మా సంసారం అంటేనే మీకు అందరికి పట్టుల్లా. మా సంసారం అలక అలక చేసిండు నా మొగడు వాని మీద మా అన్నవాడ మమ్మల్ని కొట్టి.
అవునే ఓ అక్క, అక్క అక్క ఇట్రా ఇట్రా.
ఓ ఎవరు? మేమే మంచోళ్ళు, మేము దేవతలం.
అయితే ఈ లంజే కొడుకుల కనలే,
ఇక
కొడుకుల కనలే, బిడ్డల కనలే, ఈ రాళ్ళగన్న రండా ఎక్కనన్నా రాళ్ళగన్న రండ
అక్క
రాళ్ళగన్న రండ అనేదే లేదు ప్రపంచం మీద. ఓ మనిషి కాళ్ళు లేని వాళ్ళు చూసినాం, ఏళ్ళు లేని వాళ్ళు చూసినాం, ఓ ముక్కు లేని వాళ్ళు చూసినాం, ఓ కన్ను లేని వాళ్ళు చూసినాం, ఓ రెక్క లేని వాళ్ళు చూసినాం.
అక్క నా కొడుకేడక్క.
కానీ ఈ రౌతుల కన్నా రండ ఎక్కనన్నున్నదా?
అక్క నా కొడుకేడు అక్క. అగో నీ కొడుకు, నీ కొడుకు, ఇగో నీ
అక్క నా కొడుకేడక్క.
ఇగో నీ కొడుకు చూడు, నీ కొడుకు నీకు కడుపులో కొడుకులు పుట్టలే బిడ్డలు పుట్టే.
కొడుకే, నీ కొడుకు, నాకు కొడుకు కొడుకు.
నువ్వు రాళ్ళగన్నా రండా రావా రావా, నువ్వు రాళ్ళగన్నా రండా రావా రావా. ఆగో చూడు నీ కొడుకును, చూడు చూడు నీ కొడుకును చూడు, ఆగో నీ కొడుకును చూడే.
ఇద్దరు ఇద్దరు అక్కయ్యలు ఏమన్నారు?
మా కొంప ముస్తి కానీ నా మొగడు వస్తే నేనేం చెప్పాలి అవ్వలారా?
నీకు రాళ్ళగన్న రండవాని వలకంగా ఇయ్యా ఏమిటమ్మా అక్కలాలా రామ రఘురామ,
ఏమిటమ్మా?
మీరు ఎంత మాట వలికినారు రామ రఘురామ.
ఎంత మాట పలికినారు రామ రఘురామ.
ఓ అక్క మాణిక్య ప్రభ, ఓ అక్క చంద్రప్రభ,
నా చెల్లెల కొడుకే పుట్టిండు అనుకుంటాంది అవ్వలారా అవ్వలారో.
అప్పుడు జంగమయ్య వచ్చి నాకు కొడుకు పుడతాడా అని చెప్పిండు అక్క. నువ్వు అవ్వద్దా వాడవోకు రామ రఘురామ,
మేము అబద్ధం ఆడతలేము చెల్లె, నీ అంగ నేను నీ కడుపులోకి వెళ్ళి రౌతే పుట్టిన నువ్వు రాళ్ళగా అన్నవే.
నాకు జంగమయ్య కొడుకు పుడతాడని చెప్పిండు అక్క.
వారి మీద మన్నవాడ వాడెట్ట చెప్పిండు, నువ్వెట్ట తీసుకున్నావు? పొత్రవుతుని కన్నావు, రక్తం అడుగులకెళ్ళి ఆ పొత్రవుతూ పుట్టింది. ఆడు మాయల జంగవాడు ఉన్నట్టున్నది, వాడు మంత్రాల జంగవాడు ఉన్నట్టున్నది. నిన్ను అతికిచ్చిండు బతికిచ్చిండు, అరసోలు నేర్పిండు, రాయటం మనిషిని లక్కోలు చేసిండు. వాడు పొత్రవుతుంది నీకు అడిగట్టిండు చెల్లె. ఆగో అనేవరకల్లా బదనం పెట్టిండ్రు. అటువంటి పాపం ఉండరు. ఓ అవ్వలారా అక్కలారా ఆలకించాడు తాతలారా, ఏంది ఇది రాళ్ళకన్నా రండను భూమి మీద బతకని వచ్చునా?
భూమి మీద బతకని వచ్చినాయి రాళ్ళగన్న రండను. తోలుగుడ్డు పెట్టిన కోడిని ఇంటి లోపల ఉంచద్దు, తోలుగుడ్డు పెట్టిన కోడిని ఇంటి మీద ఉంచద్దు. ఆగో రాళ్ళగన్న రండను భూమి మీద ఉంచద్దు. ఆగో రాళ్ళగన్న రండ ఎన్నటికున్నా ఊరికే కీడా. ఆగో పాపముండ దిక్కు వల్ల ముండ గతి వల్ల ముండని అవ్వ కడుపు కాల.
అక్కయ్యా,
మేము ఇన్ని రోజుల బట్టి అర్వ సాగిరి చేసినాము. నా చెల్లె నా దేవత కొడుకును కంటాంది, గొడ్డు పేరు దూరం అవుతుందని గొడ్డోళ్ళని చేస్తాడు చేసినాము సాకిరి.
ఆహా
చీరలు విండినాము, బట్టలు విండినాము, గింతేనా నీ అవ్వ కడుపు కాల రాళ్ళని అన్నమని. ఆగో పాపకారి ముండలు బట్టి కారి ముండలు. ఆగో పెద్ద మనుషులు పిలిపించి అయ్యలారా రాళ్ళగన్న రండను ఏం చేయాలన్న వరకల్లా మరి రాళ్ళగన్న రండనే ఉంచద్దు. కాగో సెల్లె సెల్ల అని సెల్లె అటువంటి సెల్లెసెవు కోసేటోళ్ళు, తల్లి తల్లి అని తల్లి రొమ్ము కోసేటోళ్ళు ఎరబోయే కటికొల్ల తీసుకొచ్చి వాళ్ళకు మాత్రమనగా కటికొల్ల కప్పు చెప్తే తారణ తలపండు వాళ్ళు తీస్తారు. మరి తలపండు వాళ్ళు తీస్తారు నిజమే. మరి వాళ్ళ వాళ్ళ చేతిలో పెట్టు అంటారు, ప్రాణం తీయమంటారు. మా మొగుడు వచ్చినాక మేము ఏం చెప్తాం? మా భర్త వచ్చరాక మా భర్త వచ్చరాక దీన్ని తీసుకుపోయి చీకటర్రల వారేద్దామని. ఆగో పాపకారి ముండలు బట్టి కారి ముండలు పుత్రవతులు చేతిలో పట్టుకున్నది ఆడివిల్లా. ఇగో నీ కొడుకు నీ అవ్వ కడుపు కాల నీ మీద మన్నవడనాని ఆగో తీసుకొచ్చి చీకటర్రలు వారేసిండ్రు. ఓ పెద్దలారా,
ఏడంత్రాల భవనం లోపల ఇద్దరు అక్కయ్యల్లైనా గాని నీ కడుపు లోపల కొడుకు పుట్టలేదు, పుత్రం పుట్టిందాని ఆ కన్న తల్లిని తీసి కత్తి సీకటి సెరసా లోపల వారేసిందమ్మా.
నీ మీద మన్నవాడ కాదనే మా కొంప ముస్తి.
ఆ సీకటి సెరసా లోపల కన్న తల్లి, అయ్యో భగవంత నారాయణ, నాకు కొడుకే పుడతాడనుకుంటే నా కడుపు లోపల పుత్రం పుట్టనాని యా ఆడవిల్ల కన్న తల్లి ఓ దేవుడా,
ఓ దేవుడా,
చీకటి మాలలో నా నారాయణ,
చీకటి మాలలో నారాయణ,
ముత్యాల పైడ కొంగు ఓ దేవుడు,
ఓ దేవుడా,
అయ్యో ముత్యాల బయట గొంగ ఓ దేవుడా,
ముఖమందు పెట్టిన అలాగా తల్లి,
భగవంతు పెట్టిన రాగా తల్లి,
ఏమి రోరి దేవుడా రా ఓ దేవుడు,
అయ్యో ఏమి దేవుడా రా ఓ దేవుడా,
శివుడా నీ గుళ్ళు కాదు ఓ దేవుడా,
చూడాని గుళ్ళు కాదు ఓ దేవుడా,
సిద్ధులాది మండిపోను నారాయణ,
సిగ్గురాల వండి పోను నారాయణ,
బ్రహ్మదేవని గుళ్ళు ఓ దేవుడా,
బ్రహ్మదేవాని గుళ్ళు ఓ దేవుడా,
బగ్గు బగ్గునమంట ఓ దేవుడు, మందంత పూల పూజ వాళ్ళు చేస్తే
అయ్యో బగ్గు బగ్గు అండా ఓ దేవుడా, అయ్యో మందంత పూల పూజ వాళ్ళు చేస్తే,
రాళ్ళ పూజ చేసినా ఓ దేవుడా, ఇయ్యా నాయేమి రాతలు రా భగవంతుడా,
అయ్యో రాళ్ళ పూజ చేసినారా ఓ దేవుడా, అయ్యో నాయమి రాతలు రా భగవంతుడా,
నీ గుడి గుండము కాదు ఓ దేవుడు,
అయ్యో గుడి గుండము గాను ఓ దేవుడా,
కొడుకు పాల విత్తనాని ఓ దేవుడా,
కొడుకు బాల ఇస్తానని ఓ దేవుడా,
పుత్రాన్ని ఇత్తివారా ఓ దేవుడు,
నువ్వు పుత్రాన్ని తీయరా ఓ దేవుడా.
నాదా.
ఓ నాదా
నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నాదా నా ప్రాణనాదా ఓ నాదు,
అయ్య నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
ఎక్కడ నీ ఉన్నవయ్యా ఓ నాదా, ఇయ్యా పుట్టరాదు దాన్ని మీద ఓ దేవుడు,
నువ్వు ఎక్కడే ఉన్నావయ్యా ఓ నాదా, పుట్టరాదు తల్లి మీద ఓ దేవుడా,
ఆడి పుట్టుక పుట్టరాదు ఓ దేవుడా,
ఆడిపుడుగా పుట్టరాదు ఓ దేవుడా.
భగవంత లోకాల శంకర ఎక్కడున్నావు, నాకు ఫలమిచ్చిన జంగమోడా, నాకు కొడుకు ఫలం ఓడుతాయా అని పుత్రాన్ని ఓడిగడితేవారా అని
ఆ
ఇయ్యా వల్ల వల్ల కన్న తల్లి ఓ దేవుడు
అయ్య వల వల్ల కన తల్లి ఓ దేవుడా,
వల తేరుతున్నది రా నారాయణ.
కులదేరుతున్న వీరానారాయణ.
ఆడివిల్ల సూర్యప్రభదేవి కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఈ చోట ఉండంగా ఆవులను మా అందరం కొట్టుకపోయిన గంగురాజు
ఏయ్ ఆహా
ఆవుల మందను అక్కడ వడగొట్టిండు.
ఆహా
ఆవుల మందను అక్కడ వడగొట్టి ఇక నా భార్య గర్భాన నాకు కొడుకే పుట్టిండో బిడ్డే పుట్టిండో అని సంబరపడకుండా సంతోషపడకుండా గంత తండ్రి రాజు ఆ యొక్క ఎర్రగొల్ల గంగురాజు
ఆ ఆహా ఆ
ఆవుల మందను వదిలిపెట్టిండు. బోయిలకు మందనప్ప చెప్పిండు.
ఏయ్ ఆ
బోయిలకు మందనప్ప చెప్పి గిర్రన వెనుకకు మర్రిండు గంగురాజు లోగిళ్ళ పాట పట్టుకొని రాజు బయలు ఎల్లిండు. నా రామావో నా దేవావో,
రాజు బయలు ఎల్లిండా రామా దేవా,
రాజు బయలు ఎల్లిండా నా రామావో నా దేవావో,
రాజు బయలు ఎల్లిండా రామా దేవా,
అయ్యో బయలు ఎల్లినా నా రామావో నా దేవావో,
దొర బయలు ఎల్లిండా రామా దేవా,
అయ్యో మాడలైన ఎల్లినా నా రామావో నా దేవావో,
ఆడలైన ఎల్లేనా రామా దేవా,
అట్లా లాలి మేడలెల్లిండు నా రామావో నా దేవావో.
లాలి మేడలెల్లిండా రామా దేవా.
తన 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 గంగరాజు సంబరపడకుండా సంతోషపడకుండా అనకొండ దొనకొండ రంగులాది దొనకొండ పట్నం బాట పట్టుకున్నాడా. అనకొండ దొనకొండ రంగులాది దొనకొండ లోపల ఏడంత్రాల మాలు ఉన్నది. ఏడంత్రాల మాలికాడికి ధన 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 ఏరవచ్చానా. ఏడంత్రాల మాలికాడికి ఏరవచ్చిన గంగురాజు ఏమనుకున్నాడు? రే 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 రే, నేను వంగా నా చిన్న భార్యను తీసి నా పెద్ద భార్యల చేతు లోపల పెట్టి పోయినా ఏకేకిన నా చిన్న భార్య దగ్గరికి పోయి నా కొడుకు ముఖమా నా బిడ్డ ముఖమా నేనెందుకు చూసుకోవాలి? నా ఇద్దరు పెద్ద భార్యలు ఉన్నారు, పెద్ద భార్యల దగ్గరికే పోతా వాళ్ళ వాళ్ళ దగ్గరికి పోయి నా చిన్న భార్య గర్భాన కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిండా అడుగుతాను అన్నాడు.
అందరికంటే పెద్దది ఉన్నది మాణిక్య ప్రభదేవి. పేరు పెట్టి భార్యను ప్రేమతో అడుగుతున్నా అన్నాడా?
పెద్దదాన్ని బుద్ధివంతురాలు.
బామరావే బామ బామ చిన్నదానా,
బాబరావే బాబా బాబా చిన్నదానా,
అయ్యో బామరావే బామ బామ చిన్నదానా,
బాబరావే బాబా బాబా చిన్నదానా,
అయ్యో నీకన్నా ఎక్కువ బామ నాకు ఎవర బామ
నీకన్నా ఎక్కువ బాబా నాకు ఎవరు బాబా?
బామ మాణిక్య ప్రభ
అడియే అడియే కుక్కలు పాడవాడా, అత్తన్నయ్యి దొబ్బుతన్నాయి పోతున్నాయి, అత్తన్నయ్యి దొబ్బుతన్నాయి పోతున్నాయి.
ఏంద్రే దొబ్బేది బామా?
తలుపును తలుపును. ఆగో చెల్లె, వాళ్ళు ఎవరు కావచ్చునే, ఎవరో వచ్చినట్టే ఉన్నది.
ఎవరు వచ్చినట్టే ఉన్నది,
మన ఇంటి సాకులోడు గిట్టినేంది మరి.
సాకలోడే ఉన్నట్టున్నాడు.
ఏయ్
దానవ్వ కడుపు కాల మన చెల్లె కొడుకులగంటది, మన చెల్లె బిడ్డలుగంటది అని మన ఆశ పడితే ఏం పాడైందే. ఓ రావుతురు కానీ దాని మీద మన్నువాడా, ఇక మన ఆయన అత్తడిగా వచ్చని మనం చూస్తాను. మరి ఇలా వచ్చిన వాళ్ళు ఎవరు? మరి పెద్దది మాణిక్యప్రభ అనుకున్నది కదా, మరి ఎవరు కావచ్చునని మెల్లగా సందరికెళ్ళి చూసి, చెల్లె మనవాడే వచ్చినట్టున్నది, మన యాక్టింగ్ బాగుండాలి, ఏడవాలి మరి.
మనోడు వచ్చిండా? బాగుండాలి.
మరి వచ్చిండు మనకి రంగరంగ ఏం మన మీద మనవాడు ఏం ఓర్తాండవా బాడుకావు మనల్ని.
ఏం చెప్తాడు?
అవునే, ఏం చేస్తారు రారి?
వస్తున్నాం వస్తున్నాం అయ్యా,
రండి రండి.
రండి రండి,
అత్తన్నం అత్తన్నము.
రా రా.
చిన్నదోరో బంగుల మీద, చిన్నదోరో బంగుల మీద సిటీలయ్యకురో,
చిన్నదోరో బంగుల మీద,
సిటీలయ్యకురా చిన్నదోరా బంగుల మీద,
చిన్నదోరో బంగుల మీద, చిన్నదోరో సిటీలయ్యకురో,
చిన్నదోరో బంగుల మీద, చిన్నదోరో బంగుల మీద,
సిటీలయ్యకురా చిన్నదోరా బంగుల మీద,
సిటిలయ్యా నీకు నేను, సిటిలయ్యా నీకు మేనా బావానే, సిటిలయ్యా నీకు నేను,
మనదరగా
మేరా బాబానే సిటీలయ్యా నేను నేను
మేనా బా.
సిడిలేస్తే సందిరమంది, సిడిలేస్తే సందిరమంది, మూలాలు సిడిలేస్తే సందిరమంది.
ఏయ్ మరాజు తలురో సిటీలేస్తే
అయ్యో మంది చూస్తే,
మూలమలుపు తవ్వల కాడ, మూలమలుపు తవ్వల కాడ, రోజు గలవకురో మూలమలుపు తవ్వల కాడ.
రోజు నడవకురా మూల మన పోతవరకాడ
అయ్యో మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మేనా మరదలువే, మంది చూస్తే నాకేం భయం,
మేనా వరదలువే మంది చూస్తే నాకేమయ్యం,
మేనా మరదలువే, మంది చూస్తే నాకేం భయం.
మేనా వరదలువే మంది చూస్తే నాకేమయ్యం.
అలా అయ్యో వచ్చిర్రా అండి?
ఏయ్ మాణిక్య ప్రభ, అవునే చంద్రప్రభ, అగో దీనికి అత్తనే దీనికే పుట్టింది.
నాయ్యా నాయ్యా నేనేమంటే చెప్పాలి కాదు. అయ్యో ఓ ఓ ఓ
ఏందే ఏమైందే ఏమైంది?
నాయ్యో నాయ్యా నీ అరిగడ్డ సొంటి మీసాలు అంగిపోయిన అట్ట అయినాయి కాదు. అయ్యో
ఏయ్
నాయ్యో
ముయ్ ముయ్
ఏడవకు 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 అంటారు. నీళ్ళు నా ఇల్లు ఒక్క కాడు ఉన్నదా? ఏమున్నా నా బాగా గిట్టగానే నిండుతారు.
ఏయ్ వాళ్ళ జోలికి నువ్వెందుకు పోతాను? నువ్వెందుకు ఎడతాను? నీకేం బాధ వచ్చిందే? నేనున్నా
నాయ్యా నీ సంసారము ఏదో ఎల్లదీయాలి ఎల్లదీయాలి నిన్ను పట్టుకొని కుక్కను పట్టుకొని గోదావరి యువతన్న కాదు. అయ్యో
అంటే నేను ఇప్పుడు కుక్కనన్నటానే
నాయ్యా అది వేరే చెప్పన్నా చెప్పన్నా వేరే.
అయితే ఏయ్
ఇగో అయితే ఆగు మాతరగా దూరం ఉండు. నీ నడవకు నీ దినాలు గాను నా పెండ్లము నా చిన్న పెండ్లము సూర్యప్రభ, నా పెండ్లము మంచిది, నా పెళ్ళము కొడుకుల కంటది, నా పెళ్ళం గర్భవతి.
ఏం పుట్టిందే నీకు?
మీరు గొడ్డు ముండలే, బబాజల ముండలే, బాలసంతల ముండలే, లంగ ముండలాల గజ అవ్వా గిన్ని ముచ్చట్లు
ఓ ఏ గొడ్డుదానా ఏమరుతాను?
మళ్ళీ అంటాడు.
గొడ్డుదానా నువ్వు ఎందుకు కొడతాను?
మళ్ళీ చెల్లే
కానీ నా చిన్న భార్యకు మీ చిన్న చెల్లె గర్భవాసం అందు కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా చెప్పు నాకు. ఏందనుకుంటాను నేను గంగురాజునంటే.
నీ అరిగడ్డ సొంటి మీసాలంగి పేరే కాదు మొగుడా.